ఇరవై మూడవ తారీఖు నాడు దిశ పేపర్లో మరియు బీఆర్కే న్యూస్ ద్వారా జమ్మిగుంట అంజనా టౌన్షిప్పై రియల్ మాఫియా బరితెగింపు అనే వార్తలు రాయడం జరిగింది సంవత్సరాల్లో కూడా ఎన్ని కాంప్లైంట్ చేసినా కూడా అందరి ఉద్యోగస్తులు ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా రావడం జరిగింది ఇలా రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు ఏడీ కావచ్చు కలెక్టర్ గారు కావచ్చు ఎలక్ట్రిసిటీ కావచ్చు అన్ని డిపార్ట్మెంట్లు వచ్చి ఇలా లేఅవుట్ కూడా ఇవ్వడం జరిగింది ఆ లేఅవుట్ కూడా అన్ని నామ్స్ ఉన్నాయా లేవా అని కూడా కలెక్టర్ కూడా వెరిఫికేషన్ చేస్తారు లేఅవుట్ సబ్సిడేట్ కూడా బెంగు కూడా ఉంటుంది ఆ కరెంట్ నుంచి ఆ లేఅవుట్ కూడా బెంగు అన్నీ కరెక్ట్ ఉంటేనే లేఅవుట్ పర్మిషన్ వస్తుంది ఆ లేఅవుట్ పర్మిషన్ వచ్చిన తర్వాత కూడా ఒక టూ ఇయర్స్ మాటి కూడా ఉంటుంది ఆ గవర్నమెంట్కి ఏదైతే మనం జాగ ఇవ్వాల్సింది కావచ్చు రోడ్లు కావచ్చు వాటర్ ట్యాంక్ కావచ్చు అక్కడ సెక్యూరిటీ అన్ని ఓకే అయితేనే రేరా సర్టిఫికేట్ వీటి ఆ రేరా సర్టిఫికేట్ ఎప్పుడు విడుదలవుతుంది ఇక్కడ అన్ని నామ్స్ ఉంటే ఇక్కడ కలెక్టర్ నోటీస్ పంపితే కలెక్టర్ ఓకే అంటేనే రేరా సర్టిఫికేట్ వస్తుంది ఆ రేరా సర్టిఫికేట్ వస్తేనే ఇక్కడ ఇల్లు కట్టుకునే వరకు లోన్ వస్తుంది ఈరోజు అన్ని బ్యాంకుల వాళ్ళు కూడా లోన్ ఇవ్వడం కూడా జరుగుతూ ఉన్నది మరి బ్రహ్మాండంగా కూడా మేము సెవెంటీ పర్సెంట్ కూడా అమ్మడం జరిగింది చాలా మంది ఈరోజు ఇల్లు కట్టుకుంటా ఉన్నారు ఇళ్ళలో కూడా నివాసం ఉంటా ఉన్నారు ఈరోజు రాత్రి రాత్రి ఫోటోలు తీసి ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉండదు గవర్నమెంట్ ల్యాండ్ ఎట్లా ఉంటుంది నా కొరకు ఉద్యోగస్తులు రెండు రోజులు ముందు రాయి లేకుండా పనిచేస్తారు ఇవ్వచ్చు కానీ మరి ఎవరు కూడా నామ్స్ తప్పి పనిచేయరు మరి ఇట్లాంటి కాంప్లైంట్ వేసిన తర్వాత మూడేళ్ళ నుంచి కూడా ఎన్నో సార్లు కాంప్లైంట్ వేస్తే ప్రతి ఒక్క అధికారి కూడా వచ్చి ఇప్పుడు బిజీ చేయడం జరిగింది ఈ బాట అన్నారు బాట కూడా మేము పోయినాం బాట తీయమని మేమే చెప్పినాం నేను కూడా గారికి ఈ బాట తీయాలని కూడా నేను కూడా ఇవ్వడం జరిగింది అయ్యప్ప టెంపుల్ నుంచి అది వరకు పోయే రోడ్డు కూడా తీయాలని నేను కూడా ఇవ్వడం జరిగింది అదే కాకుండా రెండు ఎకరాల భూమి ఉన్నది అక్కడ నేను గున్నది దర్బారం సాయంపేట రైతులు భూమి కొన్ని కొన్న తర్వాత ఎవరి దగ్గర ఎంత సర్వే నెంబర్ ఎంత భూమి కొనదో లెక్క ఉంటుంది మరి రెండు ఎకరాల భూమిని గవర్నమెంట్ ల్యాండ్ కలుపుకుంటే ఆ రెండు ఎకరాలకు సర్వే నెంబర్ ఎక్కడించెలు వస్తుంది అని మీ అందరూ కూడా తెలియస్తారు అటు దిక్కులు ఉంటాయి పొడుగు ఉంటుంది అడ్డం ఉంటుంది నేను అక్కడ సీసీ రోడ్లు డ్రైనేజ్ గ్రౌండ్ వాటర్ టైం చుట్టూ కూడా గోడ పెట్టడం జరిగింది అందులో ఇప్పుడు పోయి కలుసుకున్నప్పుడు ఉంటుంది కదా పట్టిన రెండు ఎకరాలు అంటే అక్కడ చాలా మంది ఇల్లు కట్టుకుంటారు వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారు ఇప్పుడు ఆయన కోటి రూపాయలు ఇల్లు కట్టుకున్నారు ఆయన సడేలా చూసి అంజనా టౌన్షిప్లో గవర్నమెంట్ ఉండరాలున్నాయి రేపు మాపంచ సీల్ చేస్తా ఉన్నారు ఇది భయపడేమి లేదు నేను కూడా ఈ జమ్మిగుండ పుట్టి పెరిగినోని నేను ఎన్నో పదులుగు పడుకోవడానికి కూడా చేయడం జరిగింది ఇట్లాంటి తాటాకు సప్పులకు నేను భయపడను మీరు ఏదైనా ఉంటే తెలుసుకోరు మీరు కరెక్ట్గా కంప్లైంట్ చేసుకోరు ఇంకెలా చేసుకోరు కానీ మీరు మీ పేపర్ కానీ మీ న్యూస్ కానీ ఇష్టమని రాత్రి ఇక్కడ పోరు వాళ్ళ పేపర్ కూడా రద్దు చేయాలని కూడా ఆ న్యూస్ రద్దు చేయాలని నేను కోర్టు ద్వారా కూడా పంపించడం జరిగింది ఎందుకంటే డ్యామేజ్ కూడా వేయడం జరిగింది ఎందుకంటే వాళ్ళు తెలుసుకొని మాట్లాడాలి తప్ప అక్కడ ఒక ఇరవై కోట్ల ఆస్తి నష్టపోయే విధి ఈరోజు మరి అలా కూడా మాకు కూడా చాలా మంది పార్ట్నర్ కూడా ఉన్నారు ఓన్లీ అండమ్స్ రాజేశ్వరరావు మరి ఇప్పుడు మున్సిపల్ మీద కూడా రెండు సంవత్సరాల కింద అవిశ్వాసం అయిపోయిన తర్వాత కూడా రెండు కోట్లాది రూపాయలు మరి దుర్వినియోగం కూడా పెట్టడం జరిగింది ఇప్పుడు వరకు రెండు సంవత్సరాలపై మళ్ళీ రేపు ఏళ్ళు ఎలక్షన్ కూడస్తూ ఉన్నది మరి ఈ రోజు వరకు కూడా మీ ప్రభుత్వం ఉన్నది మీ కలెక్టర్ ఉన్నారు మీ డిపార్ట్మెంట్ ఉన్నది ఇప్పటివరకు ఒక వెయ్యి రూపాయలు కూడా మీరు అవినీతి చూపించి రాని తెలియస్తా ఉన్నా అరవై లక్షల కరెంటు పోల్ కూడా మున్సిపల్ నుంచి తీసుకొచ్చి అంజనా టౌన్షిప్లో వేయడం జరిగింది కూడా నిన్న చెప్పడం జరిగింది ఆ న్యూస్లో సూచించడం జరిగింది మరి నేను ఆ గవర్నమెంట్ ద్వారా కట్టిన డాక్యుమెంట్స్ గవర్నమెంట్ ట్యాంక్ తీసుకొని అందులో టెన్ పర్సెంట్ కట్టి మొత్తం మేమే కరెంట్ పోల్ కూడా వేయడం జరిగింది మరి మున్సిపల్లో ఎనభై అయితే మీరు దొరకబట్టండి ఆఫీసర్లో చర్య తీసుకోండి కానీ నిరాధారమైన మాటలు మాట్లాడితే ఊకం ఎందుకంటే మీరు అంతా నిజం చెప్పండి మీరు మంచి వార్తను తీసుకురండి అన్న జరిగితే వెళ్ళి తీసుకురాని అని మెయిల్ రాయకాలని చేస్తే ఎవరు భయపడరు ఇక్కడ నేను ఆ రెండు న్యూస్ వారికి పేపర్ వారికి నేను డ్యామేజ్ కూడా షూట్ ఇవ్వడం జరిగింది అంజనా టౌన్షిప్లో మీరందరూ కూడా మిత్రులు కూడా నేను డెవలప్ చేసినప్పుడు మిమ్మల్ని కూడా రమ్మని కూడా జరిగింది అక్కడ మేము కూడా మీరు అందరూ కూడా చూడడం జరిగింది మీరందరూ కూడా అంజన టౌన్షిప్ ఇక్కడించే పోదాం చూద్దాం ఇప్పుడు నేనేమన్నా మార్చు మారుతా రేపు అధికారులు చూసుకోమనండి ఇంకా కాంప్లైంట్ చేయండి మూడేళ్ళ నుంచి వాళ్ళు వేస్తున్నారు కదా ఒక గుంట కూడా చేయగలిగారా ఏం చేయకుండా కూడా రోజుకొక ఒక వార్తలు వస్తే అక్కడ నా ప్లేస్లో మీరు కూడా ఒకసారి ఆలోచన చేయండి ఎంత ఇబ్బంది పడతారో ఒక నలుగురు పార్ట్నర్ కాస్త ఒక వెంచర్ చేస్తే ఎంత ఇబ్బంది ఉంటే మీకు తెలుసు ఎందుకంటే నేను ఇన్లీగల్గా భూమిలోనే అంతలేను ఒక లేఅ మంచి ప్రపంచం ఆలోచన చేస్తూ ఉంటే దానికి మరి చేయకుండా కాలాలు కట్టబెట్టకుండా రాజకీయం దురుద్దేశంతో ఎలక్షన్లు వస్తున్నాయి రాయలసీమను డ్యామేజ్ చేయాలి గిట్లా డ్యామేజ్ చెప్తా అంటే జమ్మకుండా తెలుసు ఐదు సంవత్సరాలు రాయసీలు ఏం డెవలప్ చేసిందో ప్రజలే తెలుసు వాళ్ళు రాసినంత మాత్రాన నా క్యారెక్టర్ ఇబ్బంది కాదు మా జమ్మగుండ పబ్లిక్ కూడా తెలుసు నేను చేరిమేన ఐదు నెలలు ఏ డెవలప్ చేసినా మా పాత్రిక మిత్రులు మీ అందరూ తెలుసు మీ ప్రభుత్వాలు కూడా నేను ఎన్ని పనులు చేసినా మీకు తెలుసు నాకు తెలుసు అధికారులు తెలుసు ప్రజలు తెలుసు వాళ్ళు డైరెక్ట్ నాతో కొట్లాడాలి తప్ప మిమ్మల్ని కూడా మిస్గైడ్ చేసి ఏదో జరిగిందని రాత్ర మీరు కూడా ఆలోచన ఏమని కూడా మా పాత్రికల ద్వారా ఆ ఇద్దరు కూడా నేను తెలియజేస్తా ఉన్నా రాజకీయంగా అమౌంట్ ఎదుర్కోండి మీరు ఉన్న ఉండి కూడా బ్లాక్మెల్ చేయడం ఏంటి డైరెక్ట్ ఉంటే మీ ప్రభుత్వం మీ కలెక్టర్ మీ ఎమ్మెల్యే మీరు అందరూ ఉండరు మీరు ఏమైనా చేయండి అధికారులు జిల్లా అధికారులు పర్యవేక్షణ దీన్ని చైర్మన్ ఎవరు లేవటప్పుడు కలెక్టర్ కాదు దీన్ని ఫైనల్ లేవటెవరు సిఎస్ డేరా అంటే సర్టిఫికేట్ రావడానికి ఇన్ని ఉండి కూడా మీరు మంచిగా చేస్తే కూడా ఇబ్బంది పెడతా ఉన్నారు మీడియా మిత్రుల ద్వారా ఆ రెండు ఛానల్ నేను తెలియస్తూ ఉన్నా వాళ్ళని డ్యామేజ్ షూట్ చేయడం జరిగింది లాస్ట్ ఆ పేపర్ కానీ ఆ ఛానల్ కానీ సీల్ కనుక కూడా వాళ్ళు వెంబడి పడి నేను ఎందుకంటే నాకు మరి విలువలు ఉన్నాయి మాకు కోర్టు అంటే నమ్మకం ఉన్నది అధికార అంటే నమ్మకం నేను అధికార ద్వారానే కోర్టు ద్వారానే వాళ్ళు ఎదుర్కొంటారని తెలియస్తూ మీకు